Hi guys, Mahesh here. Friends, తెలంగాణలో నిరుద్యోగులకు చాలా మంచి అప్డేట్ అయితే రావడం జరిగింది. తాజాగా మనకు వచ్చిన సమాచారం ప్రకారంగా గురుకులాల్లోని బోధన బోధనేతర పోస్టుల భర్తీకి సంబంధించి ముప్పై ఒక్క జిల్లాల ప్రకారంగా రెండు వేల ఐదు వందల ఖాళీల భర్తీకి సంబంధించిన నోటిఫికేషన్ అనేది మనకు అతి త్వరలోనే రాబోతున్నట్లుగా అప్డేట్ అయితే రావడం జరిగిందన్నమాట. చాలా మంచి వార్తని చెప్పుకోవాలి. మరి ఈ రెండు వేల ఐదు వందల ఖాళీల్లో మనం చూస్తే పంతొమ్మిది వందల పోస్టులు అనేవి బీసీ గురుకులాలకు సంబంధించినట్లే ఉన్నట్లుగా సమాచారం. మిగిలిన ఆరు వందలు అనేవి ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ మరియు జనరల్ రెసిడెన్షియల్ స్కూల్లో పోస్టులు అయితే ఉన్నట్లుగా సమాచారం అయితే ఉందన్నమాట. ఓకేనా, చాలా చాలా మంచి అప్డేట్. తప్పకుండా ఈ విషయాన్ని మీరు తెలుసుకోవాల్సిన ఆవశ్యకత ఉంది. అంతేకాకుండా పది మందికి కూడా షేర్ అనేది చేస్తే వారు ముందుగానే సంసిద్ధులు అయితే అవుతారు. ఓకే, మరి ఈ యొక్క బీసీ గురుకులాల్లో పోస్టులు చూసినట్లయితే మనకు ఓకే, సో ఇక్కడ చూడండి, పీజీటీకి సంబంధించి ఒక వెయ్యి డెబ్బై ఒకటి అయితే ఉన్నాయంట. నూట పంతొమ్మిది స్టాఫ్ నర్స్ అయితే ఉన్నాయి, నూట పంతొమ్మిది లైబ్రరీయన్ పోస్టులు అయితే ఉన్నాయి, నూట పంతొమ్మిది ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ టీచర్లు అయితే ఉన్నాయి. అంతేకాకుండా జూనియర్ అసిస్టెంట్ పోస్టులు కూడా ఉన్నాయి. ఓకేనా, సో హిందీకి సంబంధించి వంద వేకెన్సీ అయితే ఉన్నాయి. ఫిజికల్ డైరెక్టర్కి సంబంధించిన డెబ్బై పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇవే కాకుండా మనకు నూట తొంభై రెండు పోస్టులు అనేవి బీసీ గురుకులాల్లో కూడా భర్తీ అనేది చేయనున్నారు. ఇలా మనం చూసినట్లయితే ఐదు శాఖలకు సంబంధించిన గురుకులాలను బోధన బోధనేతర సిబ్బందికి సంబంధించిన ఈ పోస్ట్ అన్నిటికి సంబంధించి అతి త్వరలోనే మనకు నోటిఫికేషన్ అయితే రాబోతున్నట్లుగా తెలంగాణ నుంచి మనకు అప్డేట్ అయితే రావడం జరిగింది. ఓకేనా, సో తెలంగాణ నిరుద్యోగులందరికీ కూడా ఇది మనకు చాలా మంచి అప్డేట్ అని చెప్పుకోవాలి. మరి ఈ పోస్టులకు సంబంధించి అతి త్వరలో నోటిఫికేషన్ రాగానే తప్పకుండా మీకు అందించడం అయితే జరుగుతుంది. సో అప్డేట్స్ కోసం మన యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకుని సపోర్ట్ చేయండి. Thank you.